హనుమకొండ జిల్లా శాయంపేట మండలంలోని కొప్పుల గ్రామంలో బొడ్రాయి శ్రీలక్ష్మి మహాలక్ష్మి సీతాలాంబ సహిత పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా సేవా కార్యక్రమం మరియు యోగశాల ప్రవేశ గణపతి పూజ కార్యక్రమంలో డప్పు చప్పులతో వేద పండితుల మంత్రచరణాలతో ఊరు ఊరంతా భక్తి పరవశంతో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన గ్రామస్తులు.
రెండు నిమిషాలు కాదు, బంద్ చేస్తారు. ఆఫీస్ ఉన్నట్ట పోయినట్ట.
ఐదు అయితే లేదన్నా.
సార్, నేను నాలుగు గంటలకి ఇక్కడికి వచ్చిన వచ్చిన కానీ కూడా తలుపేసి లేదు, తలుపేసి లేదు. చూసి చూసి కాసేపు కూర్చున్నా. కూర్చున్న తర్వాత అన్న వచ్చిండు. వచ్చిన తర్వాత దానికి రెస్పాన్స్ లేదు, రెస్పెక్ట్ లేదు. ప్రతి సభలోనూ దీన్ని నాలుగు గంటల దాకా ఉంటుంది, ఎప్పటికి అందుబాటులో ప్రభుత్వం అని అంటారు. ఒక్కరు కూడా లేదు. నాకు మూడు రోజులు జ్వరం వస్తుంది. నేను పోదాం పోదాం నాకు లేట్ అయింది. లేట్ అయిందని సరే నాలుగు గంటల దాకా నేను వచ్చిన. వచ్చేసరికి నాకు ఇక్కడ అందుబాటులో లేదు. నాకు జ్వరం మూడు రోజులు బట్టి వస్తుంది. నేను ప్రైవేట్లో కొనుక్కోవడానికి నాకు ఇబ్బంది. ఆ టాబ్లెట్స్ వేసుకున్నా పని చేస్తాను. నేను ఎక్కడికి పోవాలి సార్ ఇప్పుడు? Thank you sir. ఇక్కడికి వచ్చేసరికి డోర్లు అయితే క్లోజ్ చేసి ఉన్నాయి. ఇక్కడ ఎవ్వరు లేరు. నాకైతే ఇక్కడ ట్రీట్మెంట్ సరిగా ఇస్తారేమో అనే ఉద్దేశం ఉండే. ఎప్పటికి ఇక్కడికే వచ్చేది, వచ్చిన మెడిసిన్ తగ్గేది. ప్రస్తుతానికి ఈరోజు మాత్రం అందుబాటులో లేరు సార్.